కార్యకర్తలందరూ నలిగిపోయారు, వాళ్ళకేం డబ్బులు రాక.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మీరు ఆ పని చెయ్యొద్దు అనేటటువంటిది ప్రతి తెలుగుదేశం జనసేన కార్యకర్త నాయకుడి యొక్క ఆలోచన.
హ్మ్.
వీళ్ళు ఏమంటున్నారంటే నువ్వు ఆ పాత పద్ధతి తీసుకురాని.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారికి కూడా చేతిలో ఏమి డబ్బులు ఆడట్లా, డబ్బులు ఏదో ఒక సంపాదన ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఎందుకని 2 నెలలు అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఎందుకు రేటు తగ్గించాలా, ఎందుకు అదే షాపులు కంటిన్యూ అవుతున్నాయి ప్రభుత్వ షాపులే అంటే బల్క్ అమౌంట్ ఇక్కడ వచ్చేస్తుంది.
హ్మ్. అవును. అవును. అవును.
ఏ రోజుకు ఆ రోజు jagan పెట్టింది ఏంటంటే ఇది ఒక అవుట్ సోర్సింగ్ సిస్టమ్ పెట్టేశాడు, అంతా ప్రభుత్వ ఉద్యోగులే వాళ్ళు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు.
అవును. ప్రభుత్వమే నడుపుతది. హ్మ్.
ఇక్కడ సరిగ్గా చెప్పాలంటే ప్లగ్ అండ్ పిండి అని చెప్పి చంద్రబాబు గారు సాఫ్ట్వేర్లు ఎట్ట పెట్టాడో ఇక్కడ ఎన్ని బాటిల్స్ కావాలో తెచ్చి కంపెనీ వాడు సరుకు దించి వెళ్తాడు,
సాఫ్ట్‌వేర్ అవును. హ్మ్.
ఎంత కమ్మాలో అక్కడ రేటు ఉంది అమ్మేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ మిగిలిన డబ్బులు తీసుకెళ్ళి ఇక్కడ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఏ రోజుకు ఆ రోజు బ్యాంకులో వేసేస్తారు.
హ్మ్. అవును.
బ్యాంకులో వేసిన అమౌంట్ ఏ రోజుకు ఆ రోజు బల్క్గా క్యాష్ ఇన్ని కోట్ల రూపాయలు కనబడుతుంది.
అవును. హ్మ్.
జీతాలకి లోటు లేకుండా సక్రమంగా టైంకి ఇస్తున్నారు అంటే పెన్షన్లు జీతాలు మందు మీద వచ్చే డబ్బులే కరెక్ట్గా చెప్పాలంటే.
హ్మ్. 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 అవును.
దాని 2,500 కోట్ల రూపాయలు అంటే ఏడాదికి 25,000 కోట్లు అంటే చీఫ్ అండ్ బెస్ట్లో 1000 కోట్లు వేసుకుంటే రోజుకి, ఇది నెలకి 1000 కోట్ల రూపాయలు 1500 కోట్ల ఆదాయం వచ్చేస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
ఒకటి వెళ్ళిపోతుంది, లైక్ దాన్ని ఏమంటారు జీతాల వైపుకో దాంట్లో సగం వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.